చత్రమాచ్ఛాదయామి, చత్రమాచ్ఛాదయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, వాద్యం ఘోషయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్త భక్త్యోపచార శక్త్యోపచార సర్వోపచార పూజాం సమర్పయామి. మగవాళ్ళు మాత్రం అక్షతలు పట్టుకోండి, చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తథస్తుతే. అమ్మ కాసేపు తీర్థం ఆయన చేతిలో పోసి అమ్మవారి పాదాలకు చూపించి బయట తమలపాకులు వదిలేసేయండి. శ్రీ మాతా శ్రీ bala tripura sundari దేవతా సుప్రీత సుప్రసన్నో వరదో భూతో సర్వం శ్రీ bala tripura sundari దేవతా పాదారవిందార్పణమస్తు. మీరు పూజ చేసింది కలపండి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ దేహనాగం మహిమానశ్చ యత్ర పూర్వే సాధ్యాసంతి దేవాః. bala tripura sundari దేవత కలసే ప్రవేశయామి. అమ్మవారి దగ్గర పూజ చేసిన కలశం దగ్గర కుంకుమ బొట్టు పెట్టుకోండి మీ దంపతులిద్దరు కూడా. అలాగే మీరు పూజ చేసిన చోట ఒక పుష్పాన్ని తీసుకొని మీరు తలలో పెట్టుకోండి. అమ్మవారి పుష్పం తలలో పెట్టుకోండి. ఈరోజు కార్యక్రమాలలో మొదటి రోజు bala tripura sundari దేవి అమ్మవారికి పూజ చేసినటువంటి దేవాలయ చైర్మన్ గారి దంపతులు శ్రీమాన్ గెద్దాడ సత్యనారాయణమూర్తి శ్రీదేవి గారి దంపతులకు, చందు ఢిల్లీ బాబు కనకదుర్గ గారి దంపతులు అమ్మవారి యొక్క శేష వస్త్రాలు, పుట్టింటి వ్యవహారాలు అంటారు వాటిని. కొన్ని కొన్ని శాస్త్ర ప్రకారం జరగాలి. అది గుంటూరు కృష్ణా జిల్లా వారికి ఎక్కువగా ఉంటుంది, అది అలాగే గోదావరి జిల్లా వారికి కూడా ఉంటుంది. ఈ విధంగా ఆ యొక్క ఆడపడుచుకి అమ్మవారి అనుగ్రహాన్ని ఢిల్లీ బాబు గారి దంపతులు అందిస్తూ ఉన్నారు. ఓం అర్చిత ప్రార్చిత ప్రియమే దాసోర్చితాత్యంత పుత్రగా ఉత పూర్ణమదృష్ట్వార్చిత ప్రార్చిత. అది అలాగే అమ్మవారి శేష వస్త్రాలు కూడా సత్యనారాయణమూర్తి గారి దంపతులకు, అలాగే వేణుగోపాల్ రెడ్డి భవాని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అందజేయబోతూ ఉన్నారు. ఓం యో వైతాం బ్రహ్మణో వేదాం అమృతేనామృతాం పురీం వాగదేవేనైవైనం ప్రణయతి బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వా బ్రాహ్మణ విదేవిదం తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే ఉత్తరీయం తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యాన్నాం దివకీర్తయే వేదా పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమో నిరాత్ర ఉత్తమమహర్భవతి.
శతమానం భవతి శతాయు పురుష అక్షతలే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘసుమంగళీ భవ.
శతమానం భవతి శతాయు పురుషస్య శ్రీనవతి మహాకాళీ మహాలక్ష్మి కూర్చోండి. శతమా శతం జీవో శతం జీవే వర్ధోత్తమానస్కృతిపతికవో భవతి శతమితి శతం దీర్ఘమాయుః వరద ఏనావర్ధయంతే శతమేనమేవ శత ఆత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. దేవీ నవరాత్ర మహోత్సవే ప్రథమ దివసే bala tripura sundari దేవతా పూజానంతరే దంపత్యోః సంపూర్ణ ఆయురారోగ్య బలసిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ. చిరంజీవనః పాణిగ్రహణ అధికార కార్యసిద్ధిరస్తు. అఖండ వ్యాపారాభివృద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ. దేవస్థాన శాశ్వత ధర్మ కర్తృత్వ సేవా ఫల ప్రాప్తి సిద్ధిరస్తు.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే
రోచనో రోచమాన శోభన శోభమానస్య శీఘ్రమే కళ్యాణః. భవానీ దీక్ష ఏకాదశ దివసే దిగ్విజయ పరిపూర్ణతా సిద్ధిరస్తు. దేవాలయ శాశ్వత సేవా ఫల ప్రాప్తి సిద్ధిరస్తు. పునః పునః స్వామి అనుగ్రహ మాతానుగ్రహ బల సిద్ధిరస్తు.